మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను మీ చంద్ర యాదవ్.
ఈరోజు మనం ఇంత కష్టపడి మనం రికార్డు కోసం ట్రై చేస్తున్నాం.
ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీలో యోగా రికార్డ్ అయితే సొంతం చేసుకుంది. ఈ రికార్డులో భాగంగా ఎవరైతే ఉన్నారో పతాంజలి శ్రీనివాస్ గారు మన దగ్గర ఉన్నారు.
దయచేసి వాలంటీర్స్ అందరూ కూడా దయచేసి వినండి. 50-50 మంది పిల్లల దగ్గర ఒక వాలంటీర్ ఖచ్చితంగా నిలబడి ఉండాలి.
ఈయన పిల్లలందరికీ కూడా 25,000 మంది పిల్లలకి ట్రైన్ చేశారు.
7 నెలలు ట్రైనింగ్.
దయచేసి ప్లీజ్ మీ మీ ప్లేస్లకు మీరు వెళ్ళండి.
ఈరోజు 7 నెలలు ఆయన ట్రైనింగ్ నిర్వహించారు. అయితే ఇప్పుడంతా కూడా అసలు ఈ రికార్డుని ఆయన ఏ విధంగా ట్రైన్ చేశారో, పిల్లలందరికీ గిరిజన విద్యార్థుల్ని ఏ విధంగా ప్రోత్సహించారో వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అప్పుడే మనం రికార్డు సాధించగలుగుతాం. అన్ని క్లాసులకు కూడా దయచేసి ఫాస్ట్గా వెళ్ళండి.
శ్రీనివాస్ గారు చెప్పండి, 25,000 మంది విద్యార్థుల్ని ఒకేసారి ఒకే ప్రాంగణంలో ట్రైన్ చేయడం అంటే చిన్న విషయం కాదు, దీన్ని ఎట్లా చూడొచ్చు?
50-50 మందికి ఒక వాలంటీర్ మధ్యలోకి వెళ్ళి నిలబడండి ప్లీజ్. నిలబడి మా వైపు చూడండి.
అరే ఒకేసారి ట్రైన్ చేయలేదు బాయ్, మొత్తం 90 స్కూల్స్, ఆశ్రమ గురుకుల పాఠశాలలు, ఒక్కొక్క స్కూల్కి వెళ్ళటం దాదాపు 25 నుంచి 40 కిలోమీటర్లు ఉంటుంది.
వాలంటీర్లు ఒక్కసారి చేతులు పైకెత్తండి ప్లీజ్. వాలంటీర్స్ ఒక్కసారి చేతులు పైకెత్తండి. మీరు మీ పిల్లలు ఎక్కడైతే ఉన్నారో 50 మంది పిల్లలు, ఆ 50 మంది దగ్గరికి దయచేసి మీరు వెళ్ళి నిలబడండి.
వన్ మ్యాన్ ఆర్మీగా నా జీవితంలో ఇది ఒక అద్భుతమైన ఘట్టం. నా గిరి బిడ్డలు, నా గిరిజన పిల్లలు ఇచ్చిన అద్భుతమైన విజయం ఇది.
వాలంటీర్స్, పీడీస్, టీచర్స్ ఎవరుంటే వాళ్ళు 50 మందికి ఒకరు చొప్పున దయచేసి నిలబడండి.
ఈరోజు యోగాంధ్ర వచ్చిందంటే దానికి కారణం నా గిరిజన బిడ్డలు.
అప్పుడే మనకు రికార్డు వస్తుంది. ఇంత కష్టపడ్డా పిల్లల్ని ఇంత కష్టపడి తీసుకొచ్చారు, ఇంత కష్టపడి మీరు ట్రైన్ చేశారు, ఎక్కడి నుంచో సుదూర తీరాల నుంచి
రేపు యోగ భారత్ రాబోతుందంటే దానికి కారణం కూడా నా గిరిజన బిడ్డలే. సో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చా.
సో ఇది వరకు ఇదే గిరిజన విద్యార్థిని విద్యార్థుల చేత ఇది వరకు కూడా పాడేరులో కూడా మనం చేయడం జరిగింది.
6 గంటలు కూడా ప్రయాణం చేసి వచ్చారు. ఇంత చాలా కష్టపడ్డారు, నెలల తరబడి మీరు ఎంతో ట్రైన్ చేశారు. మీ కష్టమంతా మీదే.
అప్పుడు ఎంతమందితో చేసాం అరకులో?
ఇప్పుడు మన రికార్డు తెచ్చుకోవడానికి కోసం దయచేసి మీరు కాస్త కష్టపడండి.
అరకులో 21,850 మంది గిరిజన విద్యార్థిని విద్యార్థులతో 108 రౌండ్లు సూర్య నమస్కారాలు 108 నిమిషాలు, అంటే గంట 45 నిమిషాల్లో 48 నిమిషాల్లో రికార్డ్ చేయడం నాన్ స్టాప్గా ఒకే వేదిక మీద ఈ ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడ జరగలేదు.
50 మందికి ఒక స్టూడెంట్ లెక్క వాళ్ళ దగ్గర ఒక వాలంటీర్ దయచేసి నిలబడండి ప్లీజ్. బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి లోపలికి వచ్చి నిలబడండి ప్లీజ్. మనం రికార్డు తెచ్చుకోబోతున్నాం, దయచేసి నిలబడండి.
ఆ రికార్డ్ని మనం చేశాము. ఆ రికార్డ్ని, అది వేరే రికార్డు, ఇది కేవలం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసిన రికార్డ్.
50 మందికి ఒకరు చెప్పినా ఒక వాలంటీర్, ఆ టీచర్ ఎవరైనా ఒకరు నిలబడండి
బట్ గిరిజన పిల్లలు.
సో గత రికార్డుకి ఈ రికార్డుకి తేడా ఏంటి?
ప్లీజ్.
గత రికార్డు 108 రౌండ్లు సూర్య నమస్కారాలు 108 నిమిషాల్లో చేశారు. 21,850 మంది చేశారు. రైట్ now 25,000 మంది. ఇంతకు ముందు బెంగళూరులో చేసినట్లు. That's why ఇది ఒక అద్భుతమైన రికార్డు. ఇంతకుముందు 13,000 మందితో చేస్తున్నారు, మనం 23,000 మందితో మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో వారి సందేశంతో ఈ రికార్డు తిరగ రాశాము. ఇది మొదలు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి.
ఇది ప్రస్తుత పరిస్థితి. ఇప్పటి వరకు కూడా ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడా లేని విధంగా ఈరోజు పిల్లలందరి చేత గిరిజన విద్యార్థుల చేత ఒక రికార్డును అయితే మనం క్రియేట్ చేశాము.
శ్రీనివాస్ గారు డయాస్ వైపు చూడండి.
సో ఎప్పుడు ఎక్కడ లేని విధంగా ఒకటే ప్రాంగణంలో 25,000 మంది గిరిజన విద్యార్థులతో చేయించడం నిజంగా సూపర్, ఇంత శుభ పరిణామం.
మీరు ఒక్క నిమిషం మీ మైక్ ఆపేస్తే ఇక్కడ అనౌన్స్ చేస్తారు ఒకసారి.
ఇది నా చేతుల్లో జరగడం అద్భుతమైన పరిణామం.
So we're asking you to do the Surya Namaskars again following the instructor.
ఇదివరకు అరకులో చేశాము, ఇప్పుడు వారి రికార్డును మేమే అధిగమించే దిశగా ఈరోజు గిరిజన విద్యార్థులందరూ కూడా చేయించాము.
You have to do it with all your heart like you did the first time.
ఇది ప్రపంచ రికార్డు, ప్రపంచ భారత్, ప్రపంచానికే Bharat దిక్సూచి అంటూ కూడా శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు.
That will be brilliant. The thing is, we need all the stewards to do their role.
ఏదేమైనప్పుడు కూడా పిల్లలందరూ కూడా ఈరోజు మరింత ఉన్నత శిఖరాలకు ఎదురాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం.
So I want them to stand up.
చూస్తున్నామండి sumantv Video journalist రవితేజతో Chandu, sumantv Visakhapatnam.
I want them to observe.